ఓం నమో భగవతే వాసుదేవాయ. ఈ నాదం వినబడితే గాలి కూడా నిశ్శబ్దమవుతుంది. SoulOfDharmaVerse ఛానల్కి స్వాగతం. కర్ణుడు ధైర్యం, దానం, శౌర్యం ఇవన్నీ ఒకే మనిషిలో ఎలా చేరే అన్న సందేహం వచ్చేంత గొప్ప యోధుడు. కాని అతని అద్భుతమైన జీవితాన్ని మూడు శాపాలు చీల్చివేశాయి. పరశురాముడి శాపం ఇంతకుముందు చేసిన వీడియోస్లో విన్నాం. కాని రెండో శాపం, అది కర్ణుడి పతనానికి నిజమైన విత్తనం. ఒక ఉదయం అరణ్యంలో నడుస్తూ పోతున్న కర్ణుడికి కంఠం పగిలేలా ఏడుస్తున్న చిన్నారి స్వరం వినిపించింది. దగ్గరికి వెళ్ళి చూస్తే ఒక చిన్న అమ్మాయి చేతిలో ఉన్న నెయ్యి పాత్ర కింద పడిపోగోగా మొత్తం నెయ్యి నేలపై పడిపోయింది. ఆ అమ్మాయి ఏడుస్తూ, ఇది పూజకు కావాలి, అమ్మ నన్ను తిట్టేస్తుంది అని బాధపడుతోంది. ఆ మాటలు వినగానే కర్ణుడి హృదయం కరిగిపోయింది. వెంటనే వంగి ఆ చిన్నారికి సహాయం చేయాలని నేలమీద ఉన్న నెయ్యిని తిరిగి గిన్నెలోకి తీసేందుకు ప్రయత్నించాడు.
కాని విధి తన ఆట మొదలుపెట్టింది.
కర్ణుడు నెయ్యిని తీసేందుకు ప్రయత్నించగా నేల ఒక్కసారిగా రాతిలా గట్టిపడింది. అతను ఎంత ప్రయత్నించినా నేల కదల్లేదు. కర్ణుడు కోపంతో సహాయం చేయాలన్న ఔదార్యంలో తన శక్తిని ఉపయోగించి నేలను పగులగొట్టాడు. అతని దెబ్బతో నేల లోతుగా చీలిపోయింది. కాని ఆ దెబ్బ ఎవరికో కాదు, భూమాతకే తగిలింది. తక్షణమే ధరణిదేవి రూపం వెలిగింది. ఆమె కళ్లలో బాధ. Karna, నీ మనసు మంచిదే, కాని ఆగ్రహంలో నన్ను నొప్పించావు అని చెప్పింది. ఆపై ఆమె స్వరం మరింత భీకరంగా మారింది. యుద్ధంలో అత్యంత కీలకమైన సమయంలో నీ రథచక్రం భూమిలో ఇరుక్కుపోయేలా నేను శపిస్తున్నాను. నువ్వు ఎంత శూరుడైనా నేనే నిన్ను నిలిపివేస్తాను. ఆ మాటలు విన్న కర్ణుడు నిశ్శబ్దంగా నిలిచిపోయాడు. తాను చేసినది సహాయం మాత్రమే, కాని విధి తనదైన తీర్పు ఇచ్చేసింది. కర్ణుడి విధిని పూర్తిగా బంధించిన మూడవ శాపం ఇంకా మిగిలి ఉంది. ఆ కథను తదుపరి వీడియోలో తెలుసుకుందాం.